అంటే పిచ్చి నాకు, పార్టీ అంటే పిచ్చి. ఇప్పుడు మా నాయకులు, బీసీ నాయకులు, మనవాడు వాల్మీకి సోదరుడు, ఇక్కడ ఈయన పూర్వ సామాజిక వర్గం, జిల్లా అంతా తిరిగినారు. నా నోటితో నేను చెప్పరాదు, వాళ్ళకే అర్థమైంది. పార్టీ అంటే అంత ఇదిగా చేస్తాం మేము. పార్టీ అంటే అంత పిచ్చి మాకు. మొన్న పార్టీ మీటింగ్ పత్తికొండలో జరిగింది. Party report Pattikonda first, second Adoni. ఎందుకంటే అంత ఉత్సాహం ఉన్న మీరు ఉన్నారు. అన్న చెప్పినాడంటే పరిగెత్తి వస్తారు మీరు. అది ఏమన్నా ఉంది, మీ ఇంట్లో పని ఉంది, పక్క పెట్టి వస్తారు. నేను సంపాదించింది అదే, మీ ప్రేమ, మీ విశ్వాసం. నేనేం సంపాదించ, నేనేం సంపాదించ, నేను ఎంత ఇబ్బందుల్లో ఉన్నాను మీ అందరికీ తెలుసు. పార్టీ అంటే పిచ్చి నాకు. పార్టీ అంటే పిచ్చి. చంద్రబాబు నాయుడు అంటే ప్రాణం. నేను పార్టీ మీద అంత ప్రేమ పెట్టుకున్నా. నేను పార్టీ అంటే సర్వస్వం నాకు. నాకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా పార్టీ అంటే నా ప్రాణం. పోయిన పార్టీ కోసం ఉంటాను. మీరెంతో ప్రేమ అభిమానం చూపిస్తున్నందుకు మీ అందరికీ మరొకసారి నేను ధన్యవాదాలు తెలుసుకుంటా. రాబోయే రోజుల్లో.